శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథలు 59వ సంచిక may 1952లోని 8వ కథ panthulu gari pannagam. అన్నప్ప శాస్త్రి జ్యోతిష్యం చెప్పి జీవనోపాధి చేస్తూ ఉండేవాడు. ఆయన జ్యోతిష్యం ఖచ్చితంగా దాఖలా అయ్యటం వల్ల ఒక శ్రీమంతుడు శాస్త్రికి ఒక ఆవును బహుమతిగా ఇచ్చాడు. ఆయన పాలు పితుక్కోగానే ఆవుని ఊరు మీద వదిలేసేవాడు. ఇలా వదిలేయటం వల్ల ఆ ఆవు రాత్రిళ్ళు చేలు పాడు చేసేది. పగటిపూట ఊళ్ళో పసిబిడ్డల్ని తొక్కివేస్తూ ఉండేది. ఇది ముఖ్యంగా పొరుగున ఉండే రామమూర్తి మాస్టారికి చాలా ఇబ్బంది అయింది. ఏమంటే ఆయనకి ఇంటి నిండా పిల్లలే. ఆవు కంటపడినప్పుడల్లా హడలుగానే ఉండేది. ఏ బిడ్డకది ఏం ప్రమాదం కలిగిస్తుందోనని నయానా భయానా చిలక్కు చెప్పినట్టు శాస్త్రితో చెప్పారు మాస్టారు ఆవుని కట్టివేయమని. శాస్త్రులు వినిపించుకోక భయం భక్తి లేకుండా పిల్లల్ని వీధుల్లో వదిలేయటం ఏంటి, నేను ఆవును కట్టేది లేదు, ఇష్టం వచ్చిన పని చేసుకోండి అని బుకాయించాడు. శాస్త్రులకి బుద్ధి చెప్పాలి అని నిశ్చయించాడు మాస్టారు. మరునాడు తెల్లవారేసరికల్లా మాస్టారింటి ముందు ఒక బోర్డు వెలిసింది. ఆ బోర్డు పైన ఇలా ఉంది: ఉచితం అద్భుత జ్యోతిష్యం, ఒకానొక యోగ పుంగవుని వరప్రసాదం, లోకోపకారార్థం ఉచితంగా చెప్పమని కూడా ఆ మహామహుని ఆజ్ఞ. తరుణం పోగొట్టుకొనకండి. ప్రజ్ఞలు చెప్పి ప్రజలను దోచుకునే మోసగారులను వేషధారులను నమ్మకండి. సమయం ఉదయం 7 గంటల నుండి 9 గంటల వరకు, సాయంత్రం 4 గంటల నుండి 6 గంటల వరకు. మామూలుగా అన్నప్ప శాస్త్రి గారింటి అరుగు మీద కూర్చొని ఆయన కోసం కనిపెట్టుకుని ఉండే జనాన్ని అందరినీ మాస్టారింటి ముందు ఉండే ఈ బోర్డు గప్పున ఆకర్షించింది. వెంటనే వాళ్ళు మాస్టారింటికి వచ్చేశారు. శాస్త్రులింటి దగ్గర మోస్తరుగా ఇక్కడ అరుగుల మీద పడిగాపులు పడటం అవసరం లేకపోయింది. విశాలమైన మాస్టారింట్లోకి సరాసరి వెళ్ళిపోయి సావిట్లో కుర్చీల మీద సుఖంగా కూర్చోవచ్చు. ఇందుకు తోడు ఎటువంటి ప్రతిఫలాపేక్ష లేకుండా కేవలం పారమార్థిక చింతతో ఈ మానవ సేవ చేయటానికి పూనుకున్నారాయే. ఎంత ఔదార్యం! అందరూ సంతోషించారు. ఇన్నిన్ని అనుకూలాలు ప్రత్యక్షంగా అగుపడుతూ ఉండగా ఆ శాస్త్రులు మొహం ఎవడు చూస్తాడు? ఆ శాస్త్రులు జ్ఞానం అర్ధకుషి జ్ఞానం. పుట్టకూటి కోసం ఏవో 4 ముక్కలు నేర్చుకుని నాటకం ఆడుతున్నాడే గాని నిలబెట్టడితే జవాబు చెప్పగల ప్రజ్ఞ ఎక్కడేడిసింది? పైగా నలుగురు వచ్చి 4 విధాల ముట్ట చెప్తే గానీ పొయ్యిలో పిల్లి లేవదాయే అని ఈ విధంగా ప్రజల్లో అల్లుకుపోయేసరికి శాస్త్రులింటి మీద ఒక్క కాకి కూడా వాలటం మానివేసింది. ఆయన నోట్లో కరక్కాయ పడింది. 4 పూటల కల్లా కటకటలాడిపోయాడు శాస్త్రులు.
రెండో కంటివాడికి తెలియకుండా రాత్రికి రాత్రి పోయి మాస్టారి కాళ్ళ మీద పడి బుద్ధొచ్చిందని చెప్పి లెంపలేసుకున్నాడు. మళ్ళీ చెప్పించుకోకుండా తక్షణమే ఆవుని కట్టివేశాడు కూడా. యథాప్రకారం మరునాడందరూ మాస్టారింటికి వచ్చారు. కానీ బోర్డు లేదు. వచ్చిన వాళ్ళంతా ఏమిటి చిత్రం అంటూ మాస్టర్ని ప్రశ్నించారు. ఏమీ లేదు, మాస్టారీ చేసేవాళ్ళు ఈ పని చేయకూడదని ప్రభుత్వపు ఆర్డర్ వచ్చింది అని తప్పించుకున్నాడు రామమూర్తి మాస్టర్ గారు. ఈ కథ రాసిన వారు ఎన్ కోదండపాణి, మదనపల్లి. ఇలాంటి మరెన్నో kathalu వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.